Welcome to our channel. జ్యోతిష శాస్త్ర ప్రకారం మోక్షద ఏకాదశి వ్రతం ఆచరించే వారి యొక్క మనసు నుంచి అన్ని పాపాలు తొలగిపోతాయి. మోక్ష ఏకాదశి రోజున ఐదు ప్రత్యేక యోగాలు ఏర్పడతాయి. కొన్ని రాశులకు చెందిన వారికి ప్రయోజనం కలుగుతుంది. ప్రతి సంవత్సరం వచ్చే ఏకాదశులన్నింటిలోనూ ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ఏకాదశి వ్రతం సంవత్సరానికి ఇరవై నాలుగు సార్లు జరుపుకుంటారు. ప్రతి ఏడాది ప్రతి ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువుని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశి రోజు మోక్ష ఏకాదశి జరుపుకుంటారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం మోక్ష ఏకాదశి వ్రతం ఆచరించే వారి యొక్క మనసు నుంచి పాపాలు తొలగిపోతాయని చెప్తారు. ఏకాదశి ఈరోజు పదకొండవ తేదీ ఉదయం మూడు గంటల నలభై నిమిషాలకు ప్రారంభమై డిసెంబర్ పన్నెండవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట తొమ్మిది నిమిషాలు ముగుస్తుంది. ఈ యొక్క ఏకాదశి రోజున భద్రవాసము, రవి, వర్కన్, వాణిజ, విష్టి యోగాలు ఏర్పడతాయి. ఈ యొక్క ఐదు యోగాల ద్వారా అదృష్టం పట్టబోతున్న రాశుల గురించి తెలుసుకుందాం. మేషరాశి వారు. ఈ రాశి వారికి మోక్ష ఏకాదశి రోజు శుభదినం. ఈ యొక్క ఏకాదశి రోజున ఏర్పడిన ఐదు శుభయోగాల కారణంగా మేషరాశి వారికి అత్యధికంగా ప్రయోజనాలు లభించే అవకాశం ఉంది. ఈ యొక్క యోగాల ప్రభావం వల్ల పనిలో ఉన్న మేషరాశి వారికి అధిక ఆత్మవిశ్వాసం ఉంటుంది. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. దీనివల్ల లాభం పెరిగి ఆర్థిక స్థితి బలపడుతుంది. శారీరక ఆరోగ్యంలో మెరుగుదల ఉంటుంది. వ్యాపారంలో పెట్టుబడి అవకాశం ఉంది. మీరు ఈ పెట్టుబడి నుంచి లాభం పొందుతారు. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారు దూరం అవుతారు. ఆదాయం పెరగడానికి అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి శ్రీ మహావిష్ణు శ్రీ మహావిష్ణు అనుగ్రహం ఉంటుంది కాబట్టి వ్యాపారస్తులకు అధిక సంపదలు పొందే యోగం ఉంది. వివాహిత ధనుసు రాశి వారికి యొక్క కళ్ళ ఉపవాసం ఉంటే మంచి ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారికి త్వరలో వివాహం కుదురుతుంది. కాలంలో ధనుసు రాశి వారికి ఆర్థిక సంపదలు పెరుగుతాయి. మోక్ష ఏకాదశి రోజు ధనుసు రాశి వారి యొక్క కార్యాలయంలో గౌరవము, కీర్తి పెరుగుతాయి. అలాగే ఈ యొక్క ఏకాదశి నాడు ఏర్పడిన శుభయోగాల వల్ల ఈ రాశి వారికి అదృష్టం వరిస్తుంది. రాశి వారికి విష్ణుమూర్తి, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వరించబోతుంది. ఈ రాశి చెందిన వ్యక్తుల కార్యాలయంలో మంచి గౌరవం దక్కుతుంది. వృశ్చిక రాశి వారికి కూడా వివాహిత వృశ్చిక రాశి వారి కోరికలు నెరవేరుతాయి. కార్యాలయంలో వారి యొక్క సహోద్యోగుల నుంచి పూర్తి మద్దతు పొందుతారు. విష్ణు ఆశీర్వాదంతో వ్యాపారంలో అధిక లాభాలు పొందుతారు. రాబోయే రోజుల్లో ఆర్థిక స్థితిలో మంచి పురోగతి ఉంటుంది. శారీరక ఆరోగ్యం మెరుగుతుంది. ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.